మన కోవిడ్ సందర్భంలో కూడా అసలు ఎక్కడెక్కడ ఉన్న ఎన్జిఓస్ అందరూ కూడా నిజంగా వాళ్ళలో ఉన్న మానవత్వాన్ని చాటుకున్నారు. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఎందుకంటే ప్రభుత్వమే చేయాలి, ప్రభుత్వమే ఆదుకోవాలని కాకుండా వాళ్ళకున్న దాంట్లో మేమెందుకు చేయలేమనే దాంట్లో ఇలాంటి ఎన్జిఓస్ పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మారుమూల ప్రాంతమైన ఇప్పుడు చెప్పారు దౌలతాబాద్ అనేది, నేను అక్కడికి వెళ్ళినప్పుడు చూశాను, చాలా మారుమూల ప్రాంతం. బట్ అట్లా ఉన్న రూరల్ ఏరియాలో ఉన్న ప్రాంతాల మీద ఫోకస్ చేస్తూ పనిచేస్తున్న మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి. దాంతోపాటు అర్బన్ ఏరియాలో ఉన్న ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి ఎల్బీ నగర్ సర్కిల్ కానీ ఉప్పల్ సర్కిల్ సంబంధించి మల్లాపూర్ ఏరియా నుండి ఇప్పుడు వస్తూ అడుగుతూ వస్తూ ఉన్నా ఎక్కడెక్కడ నుండి వచ్చారని. సో అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చిన మా దివ్యాంగ సోదరి సోదరిమణులందరికీ, ఎందుకంటే నేను వికలాంగులు అన్నాను, దివ్యాంగులు అంటున్నాను, ఎందుకంటే will power చాలా ఉంటుంది. మనం అనుకుంటాం దివ్యాంగులేమో అనే సింపథైజర్గా మనం మాట్లాడుతుంటాం, కానీ వాళ్ళలో ఉన్న will power ఎవరిలో ఉండదండి, అది 100% కరెక్ట్. సో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి మీకు అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు వీరిస్తున్న దాంతో పాటు ప్రభుత్వం కూడా మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, అదొకసారి గుర్తుపెట్టుకోండి. వస్తున్నప్పుడు అది అడుగుతూ వస్తున్నారు. ప్రభుత్వం నుండి వచ్చిన పెన్షన్ ఏదైతే ముఖ్యమంత్రి గారు చేశారో 3000 కనీసం మీకు అందుతున్నాయా లేదా అని అడుక్కుంటూ వస్తూ ఉన్నారు. సో మ్యాక్సిమం ఆ విధంగా ప్రభుత్వం నుండి కనీసం ఆ 3000 వస్తే మీకు చేసుకోవడానికి ఒకటి. గతంలో ఇప్పుడు అన్నారు పిల్లల్ని ఎత్తుకొని పోతా ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, కనీసం 3 ట్రైసైకిల్ అని ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆర్గనైజ్ చేశాము. ట్రైసైకిల్ ఒకటైతే పిల్లలు కొంచెం చదువుకున్నాక, ఇప్పుడు అమ్మాయిని అడిగాను నేను, కాలు కొంచెం ఇదిగా ఉందని. చదువుతూ ఉన్నప్పుడు పిల్లలు పైకి ఎదుగుతున్నప్పుడు మంచి మంచి చదువులు అందుకుంటున్నప్పుడు డెఫినెట్గా వాళ్లకు సమాజంలో ఉన్న మార్పుతో పాటు మేము వాటిని ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. లైక్ టూ వీలర్, ఈరోజు ప్రభుత్వం కూడా ట్రైసైకిల్ అనేది ఇంతకుముందు ఉన్న దాంతో పాటు టూ వీలర్ సంబంధించి కానీ ఇంకా కొంచెం అప్గ్రేడ్ చేస్తూ వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఈ ట్యాబ్ ఇస్తూ ఉన్నారు. కానీ మొన్న ఈ మధ్య కేటీఆర్ గారితో ఒక మీటింగ్ పెట్టించినాం హైదరాబాద్లో, దాదాపుగా 350 మందికి ఈ టూ వీలర్స్ ఇవ్వడము, ఈ ల్యాప్టాప్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా చాలా ఖరీదైనవి కూడా కొన్ని ఇవ్వడం అనేది. అంటే ఇంతకుముందు ఏదో నామకే వస్తే ఇస్తూ పోయేవాళ్ళు ప్రభుత్వం నుండి, ఏదో ఇచ్చామా వినికిడి వినడానికి ఏమైనా ఇచ్చామా, లేకపోతే చిన్న ఏదో ట్రైసైకిల్ కొన్ని ఇచ్చేసామని చేతులు దులుపుకునే వాళ్ళు. అట్లా కాకుండా నిజంగా నీడి ఏది అవసరం ఉంది వాళ్ళకి, ఒక వికలాంగుని తీసుకుంటే ఏది అవసరం ఉంది, ఏదైతే భవిష్యత్తులో సెటిల్